ఓం శ్రీ దుర్గాయ నమః. అర్ధాష్టమ శని అందరికీ నష్టదాయకమా అన్నది ప్రశ్న. అర్ధాష్టమ శని అన్నది అందరికీ నష్టాన్ని మాత్రం కలిగించదు, కొంతమందికి మాత్రం నష్టాన్ని, కొంతమందికి శుభాన్ని ఇస్తుంది. ఈ నష్టాన్ని ఇచ్చేది ఏంటంటే శనీశ్వరుడు ఆ జాతక చక్రంలో నీసలో ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్న, ఈ నక్షత్రానికి ఈ రాశి చక్రంలో ఉన్న ఈ శని ఏ నక్షత్రం ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి శనీశ్వరునికి మిత్రుడా శత్రువా అన్నది ఎన్ని లెక్కలోకి తీసుకోవాలి. తీసుకుని ఈ అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు శని అనుకూలుడు కాకపోతే అర్ధాష్టమ శనిలో అష్టకష్టాలు పడవలసిందే. అది ఏ రకంగా అంటే కొంతమందికి ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చు, అప్పులు పెరుగుతూ ఉండొచ్చు, కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, కొంతమందికి ఇంట్లో కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, లేకుంటే కనుక బంధుమిత్రుల్లో కావాల్సిన వాళ్ళు ఎవరికైనా కష్టం నష్టం కలగచ్చు. ఈ అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు కొంతమందికి తల్లికి కానీ తండ్రికి కానీ అనారోగ్య సమస్యలు కలగవచ్చు. అందరికీ ఒకే రకంగా కలగాలని ఏం లేదు. ఒక వ్యక్తి అర్ధాష్టమ శనిలో ఉన్నాడంటే ఆ వ్యక్తికి తల్లికో తండ్రికో అనారోగ్యం ఉండొచ్చు, ఇంకొక వ్యక్తికి భార్యకి అనారోగ్యం ఉండొచ్చు, ఇంకొక వ్యక్తికి పిల్లలకి అనారోగ్యం ఉండొచ్చు, ఇంకొక వ్యక్తికి తన చేస్తున్న వ్యాపారంలో నష్టం ఉండొచ్చు, వ్యాపారం సరిగా జరగకపోవచ్చు, ఇంకొక వ్యక్తికి ఉద్యోగం పోవచ్చు, ఇంకొక వ్యక్తికి ఉద్యోగంలో సస్పెన్స్ అవ్వచ్చు, ఇంకొక వ్యక్తికి ఉద్యోగంలో విపరీతమైన ఒత్తిడి ఉండవచ్చు, ఇంకొక వ్యక్తికి చెడు ఆలోచనలు వచ్చి ఏదో వ్యాపారం చేయాలి లేదా ఏదో చేయాలి అని ఏ రేయి షేర్లో వేయాలనిపించవచ్చు, రేయి షేర్లు వేయచ్చు, మొత్తం పోగొట్టవచ్చు. ఏదో వ్యాపారం చేయించ చేయాలనిపించవచ్చు, ఆ వ్యాపారంలో నష్టం పొందవచ్చు. కొంతమంది డ్రైవింగ్లో చిన్న చితగా యాక్సిడెంట్లు అవ్వచ్చు, ఊ అంటే తప్పు, ఆ అంటే తప్పు, ఏ పని చేసినా బెడిసి కొట్టవచ్చు. కొంతమందికి ఈ రకంగా అర్ధాష్టమ శని బాధపడుతుంది. కొంతమంది విషయంలో శని ఉచ్చలో ఉన్నా, శుభ నక్షత్రం ఉన్నా, ఆ నక్షత్రాధిపతి శుభస్థానంలో ఉన్నా, అలాగే ఈ జాతకులకి పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం అయ్యుండి, ఈ మూడు నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో అయ్యుండి వారికి నేను చెప్పిన విధంగా శనీశ్వరుడు అనుకూలంగా శుభస్థానాల్లో ఉండి లాభస్థానంలో కానీ, శుభ నక్షత్రాల్లో ఉన్న, ఉచ్చ స్థానంలో ఉన్న, స్వక్షేత్రాల్లో ఉన్న ఆ శనీశ్వరుడు బలంగా ఉంటే గనక ఈ అర్ధాష్టమ శని ఏ కష్టం నష్టం జరగకుండా అనుకూలంగా మారి విపరీతంగా ధనాన్ని సంపాదించవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు, బంధుమిత్రులు కూడా శుభంగానే ఉండొచ్చు, సంతానం శుభంగానే ఉండొచ్చు, భార్య కూడా బాగానే ఉండొచ్చు, భార్యకు జరిగితే భర్త బాగుండొచ్చు, అంతా శుభఫలితంగానే ఉంటుంది. ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. ఈ శనీశ్వరుడు అనుకూలంగా ఉన్నప్పుడు, అర్ధాష్టమ జన్ శని నడుస్తున్నప్పుడు రాజకీయ నాయకులు పదవిని పొందిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇదే అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు, శని అనుకూలంగా లేనప్పుడు, ఇందాక చెప్పుకున్న విధంగా లేకపోతే కనుక రాజకీయంగా వెనకబడి ఓడిపోవటం అన్నది ఖచ్చితంగా జరుగుతుంది. దాని మీదట ఈ అర్ధాష్టమ శని ప్లస్సా మైనసా అంటే ఆ జాతక చక్రంలో బల బలాలను బట్టి నిర్ణయించి నిర్ణయం తీసుకోవాలి. అర్ధాష్టమ శని కదా అని చెప్పేసి నీలం ధరించడం అటువంటివి చేయకండి. నీలం ధరించాలంటే జాతక చక్రం చూసే ధరించాలి తప్ప ఉత్తుత్తినే ధరించకూడదు. ఈ అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు మీకు చిన్న చిట్కా ఏంటంటే, ముసలివారిని ఎవరన్నా ఉంటే ముసలివారిని వాళ్ళని తిట్టకుండా చీదరించుకోకుండా ఉండండి. మీకు చేయగలిగితే వాళ్ళకి సాయం చేయండి. ఏదైనా తినటానికి కానీ బట్ట కానీ ఇవ్వండి. ముసలివారిని ఆరాధించండి. దానివల్ల వాళ్ళ దీవెనలు మీకు పనిచేస్తాయి. అలాగే చిన్నపిల్లల్ని తిట్టొద్దు, కొట్టొద్దు. చిన్నపిల్లల్ని చేరదీసి వారికి కావలసినవి ఆహారం పదార్థాలు కానీ, దుస్తులు కానీ, పుస్తకాలు కానీ ఏమన్నా ఇవ్వండి. అప్పుడు శనీశ్వరుడు మీ యందు శుభ ఫలితాన్ని, శుభదృష్టిని కలగజేస్తాడు. పిల్లల్ని తిట్టినా కొట్టినా, ముసలివారిని తిట్టినా కొట్టినా, చీదరించుకున్నా, ఆదరణకి నోచుకున్నటువంటి ముసలివారిని దూరంగా పెట్టినా శనీశ్వరుడు చండాడి ఖచ్చితంగా నష్టాన్ని కలగజేస్తాడు. శనీశ్వరుడు అనుకూలంగా ఉండాలంటే మీకు తోచిన విధంగా పిల్లలకి, ముసలివారికి సాయం చేయండి. అది అనాథాశ్రమైనా పర్లేదు, వృద్ధాశ్రమైనా పర్లేదు, మీరు వెళ్ళి ఎంతో కొంత వారికి ఆహార పదార్థాలు ఏమైనా ఇచ్చి చూడండి. ఖచ్చితంగా శనీశ్వరుడు మీ యందు అనుకూలంగా మారతాడు. శుభం.